లక్షలాది మంది భక్తుల జయ జయ ధ్వానాల మధ్య పూరిలో ప్రఖ్యాత జగన్నాథ రథయాత్ర ప్రారంభమైంది. సంప్రదాయ పూజల అనంతరం జగన్నాథుడితో పాటు ఆయన సోదరుడు బలభద్రుడు, సోదరి సుభద్రాదేవి రథాలను భక్తులు ముందుకు లాగారు. రథచక్రాలు కదలటానికి ముందు పూరి గజపతి మహారాజు దివ్య సింగదేవ్ సంప్రదాయ క్రతువులు నిర్వహించారు. పూజారులు శ్లోకాలు పఠిస్తూ పూలు, పవిత్ర జలాలు చల్లగా మహారాజు దివ్య సింహదేవ్ బంగారు చీపురుతో జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్రాదేవి రథాలను ఊడ్చారు. తర్వాత దేవుళ్లకు హారతి నివేదించారు. దేశ విదేశాల నుంచి లక్షలాదిగా వచ్చిన భక్తులతో పూరీ నగరం భక్తజన సంద్రాన్ని తలపించింది. ఒడిశా గవర్నర్ కంభంపాటి హరిబాబు, సీఎం మోహన్ చరణ్ మాఝీ, ఇతర ప్రముఖులు స్వయంగా రథాలను లాగారు. ఈ యాత్రలో భాగంగా జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్రాదేవి రథాలు ప్రధాన ఆలయానికి 2.6 కిలోమీటర్ల దూరంలో ఉన్న గుడించా ఆలయం వరకు సాగనున్నాయి. జులై 8 వరకు అక్కడే పూజలు నిర్వహిస్తారు. అనంతరం ముగ్గురి రథాలు తిరిగి పూరి ఆలయానికి చేరుకోవడంతో జగన్నాథ రథయాత్ర పూర్తవుతుంది. ఈ యాత్ర సజావుగా సాగేందుకు ఎన్ఎస్జీ కమాండోలు, 8 కంపెనీల పారామిలిటరీ బలగాలు సహా 10,000 మంది పోలీసులను మోహరించారు.